Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్ వచ్చేసి మనం డే త్రీ డే త్రీలో టెన్త్ ప్లేస్ అనమాట ఇది. కాలజ్ఞానాన్ని రాసి పైన చింత చెట్టు అయితే నాటారు. అయితే లోపలికి వెళ్ళాలి ఇప్పుడు, లోపలికి అయితే వెళ్దాము. ఇది వచ్చేసి సిక్స్, సో థర్టీన్త్ ప్లేస్
మా బాబాకు మీ పేరు చెప్పంగానే అప్పుడే కొట్టేసింది కూడా. చాలా చిన్నగా ఉన్నాయి.
చెట్టు. సో ఆ చింత చెట్టుకి పూలు వస్తాయి అన్నమాట. సో ఇదిగోండి బ్రహ్మంగారి స్వామి రవ్వలకొండ, అది ఆట రవ్వలకొండ కిందకి వెళ్ళేదానికి దారి. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్ వచ్చేసి మనం డే త్రీ డే త్రీలో టెన్త్ ప్లేస్ అనమాట ఇది. బ్రహ్మంగారి స్వామి కాలజ్ఞానాలు రాసి ఇక్కడ అయితే పూడ్చిపెట్టి దానిపైన చింత చెట్టు అయితే నాటారు. సో ఆ చింత చెట్టు ఉండే దేవస్థానానికి అయితే లోపలికి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము.
పోతాడు వారానికి రెండు వారాలు. మా ఊరే ఇంకేసలే కాపాల పిల్లలు.
సో మనకి స్టార్టింగ్ అయితే గజస్తంభం ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు అనమాట. రవ్వలకొండ వెళ్ళొచ్చాము, నేలమఠం స్వామివారు అటు ధ్యానం చేశారంట. ఏగంటి క్షేత్రం వెళ్ళొచ్చాము, నందవరం పోతూరు సుబ్బరాయుడు అంట. సో వెళ్ళలేదు. మద్దిలేటి స్వామి వెళ్ళొచ్చాము, మచ్చట్ల వెళ్ళలేదు. మహానంది వెళ్తున్నాము, అహోబిలం వెళ్ళాము, శ్రీశైలం వెళ్ళాము, కానీ వీడియో తీయలే. మంత్రాలయం బ్రహ్మంగారి మఠం వెళ్ళాము, నయరాయలప్ప బెలూన్ గుహలు బెలూన్ గుహలు కూడా వెళ్ళలేదు. అలంపూర్ జోగులాంబ వంద కిలోమీటర్లు అంట, ఓంకారం డెబ్బై కిలోమీటర్లు అయితే అయితే ఆ లొకేషన్కి అయితే వెళ్ళలేదు. సో ఫ్యూచర్ వెళ్దాము. స్టోనే మొత్తం స్టోన్తో. సో స్వామివారు కాలజ్ఞానాన్ని రాసి పైన చింత చెట్టు అయితే నాటారు. సో లోపలికి వెళ్దాం. ఇదిగోండి చింత చెట్టు. సో ఇది వచ్చేసి ప్రవేశం లేదు లోపలికి, లోపలికి దారి. అయితే లోపలికి వెళ్ళాలి ఇప్పుడు, లోపలికి అయితే వెళ్దాము. మొత్తం అద్దాలు మేడం.
సో ఇటు వెళ్దాం. వచ్చేసి ఫైవ్, ఇటు వచ్చేసి త్రీ, మరి టూ టూ లేదు. ఓకే టూ ఇదే, ఇది త్రీ, ఇది త్రీయా. సో ఇటు నుంచి వచ్చాం మనం, కన్ఫ్యూజ్ అవుతున్నాం లోపల. సో ఇటు టూ నిత్యాన్నదాన ధర్మం ఉంది. ఇటు వచ్చేసి టూ, ఇటు వచ్చేసి ఏం లేవు స్టెప్స్. ఇది వచ్చేసి సెకండ్ రూము. సో ఫోర్త్ లేదు, ఇప్పుడు ఫైవ్
వాయమ్మ, ఎన్ని దిక్కుల నుంచి పోతాను. యాభై రూపాయలు యాభై రూపాయలు
ఫైవ్, ఇది వచ్చేసి సిక్స్.
యాభై రూపాయలు యాభై రూపాయలు.
సో సిక్స్త్ ఇది, సిక్స్త్ లోపల బ్రహ్మంగారి స్వామి కాలజ్ఞానం రాసేది. సో ఉయ్యాల తొట్టిలో వీర బ్రహ్మంగారి స్వామి విగ్రహ దాతలు. నైన్ టెన్
ఈయనే కమలాసన్. మళ్ళీ ఇట్లా
టెన్ అటు వెళ్ళేసేద్దాం. సో మనం ఆ పక్క చూసాం, ఈ పక్క చూడలేదు. కొంచెం సైడ్. సో సెవెన్ అంట. సో ఈ రూమ్ చూడలేదు మనం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి బ్రహ్మంగారి స్వామి ఆవులు కాసేది. సో ఈ సెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు అవతల సెక్షన్కి వెళ్దాము. ఇంత గుహలు మొత్తం కన్ఫ్యూజన్గా ఉంది.
ఇక్కడ ఎవరో చూసిండ్రు.
దండిగానే కదా.
కిందికి మెట్లున్నాయి.
సో పదో రూమ్ అంటే ఇది. బ్రహ్మంగారు ఇది కూడా ఎవరు. సో ఇక్కడ చూడండి, అచ్చమాంబ బ్రహ్మంగారి స్వామి కాలజ్ఞానం రాసేటప్పుడు అయితే చూశారు. సో ఇది ఇక్కడ లొకేషను. రవ్వలకొండపై వీరయ్యప్ప ఆవులను కాచుట రక్షణ మంత్రదండం ప్రయోగించినప్పుడు అచ్చమాంబ గారు చోటు నుండి దాసులు.
అది న్యాయం చేస్తాను మళ్ళీ.
So thirteenth place. మీరు ఏడుకని వచ్చారా?
అట్లా
అట్లా కదా.
ఏం చేసిండు వీరభద్ర స్వామి నంద్యాల.
దాని కడుపులో ఏముందో చెప్తాను ఆయన అడుగుతాడు నవాబు.
ఆ.
నీకు అన్ని తెలుసు అంటారు కదా, ఇంత గొప్పవాడు అంటే ఆడదాం అంటే
ఉమ్.
యూట్యూబ్ ఛానల్.
చూస్తాడు.
అన్నయ్య, మా డాడీ అన్నయ్యతోనే మాట్లాడింది.
నిజమే, ఉన్నది ఉన్నది దారి ఇటు.
నా పద్నాలుగు రూమ్ ఉన్నది రండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు అన్నయ్య?
నెల్లూరు.
నెల్లూరు. మా బాబాకు మీ పేరు చెప్పంగానే అప్పుడే కొట్టేసింది కూడా.
కుక్క మాంసం
సో బయట నుంచి లోపలికి ఎంట్రన్స్ అయినట్టు ఇటు బయట పైకి పద్నాలుగో రూమ్.
చాలా చిన్నగా ఉన్నాయి.
సో ఇక్కడి నుంచి కూడా ఇంకా పైకి ఉంది టాప్ ఫ్లోర్.
కానీ మంచిగా పెట్టారు, ఇది బాగున్నది. ఇది చూడండి ఇక్కడ
ఇంకా ఎటు చూసినా కూడా మొత్తం ఫోటోలే.
అంతా అది వచ్చింది.
బ్రహ్మ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కుటుంబం.
వాడేమన్నా అడుగుతారు.
ఇగో ఇదే.
సో ఆ గుహలో వచ్చేసి మొత్తం బ్రహ్మంగారి స్వామి యొక్క ఫోటోలు అవి అయితే ఉన్నాయి, ఆల్బమ్స్. సో మనం పైకి వెళ్తున్నాము. పదహారు పదహారు ఇటు ఇటు పైకి ప్రవేశం లేదంట. సో పదహారు టాప్ ఇదేను. ఇటు వెళ్తే పదిహేడు, అటు వెళ్ళినా పదిహేడు, ఇటు వెళ్ళినా పదిహేడు అంట. సో ఆ రోజుల్లోనే ఇంతలావని కట్టారంటే ఇంటిని ఒకసారి మీరు ఊహించండి. సో అది స్వామివారు కాలజ్ఞానం రాసిన కాలజ్ఞాన పత్రాలన్నీ దాచిన ప్రదేశం అది. అక్కడే సో అక్కడే చిన్న చెట్టు అయితే వేశారు, అదే చిన్న చెట్టు. సో ఆ చిన్న చెట్టుకి పూలు పోస్తాయి అన్నమాట, రోజా పూలు అటు పూలు పోస్తాయి అన్నమాట. ఆ పూలు పూసిన తర్వాతనే ఈ కలియుగం అనేది అంతరించిపోద్ది అనమాట అట్లాగా. సో ఇదిగోండి బ్రహ్మంగారి స్వామి. సో మన బండి అయితే అక్కడ ఉంది, మనం ఇటు వచ్చాము.
ఇక్కడ అంతా చూసుకొని వాళ్ళకి వచ్చి అతను బయట పోవాలి. ఆడ బయట
సో ఇక్కడ కూడా బ్రహ్మంగారి స్వామి అచ్చమాంబ అయితే ఉన్నారు. ఇది వచ్చేసి టాప్ వ్యూ. సో రవ్వలకొండ అది అట రవ్వలకొండ. ఇక్కడ వచ్చేసి అచ్చమాంబ ఇల్లు ఇది. కిందకి వెళ్ళేదానికి దారి.
బయటకు దారి
సో మొత్తం చేసి ఇక్కడ నుంచి కిందకి వెళ్ళేదానికి దారి.
అది వచ్చి ఇట్లా దిగాలి.
సో ఆ రోజుల్లోనే ఈ గుహలు చూడండి ఎంత బాగా కట్టారో. గుహ కాదు సారీ ఇల్లు. ఇదిగోండి కిందకి దారి. సో ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఉంది, ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో ఇక్కడ నుంచి కిందకి వెళ్దాము. సో అచ్చమాంబ ఇల్లు మళ్ళీ ట్వంటీ టూ రూమ్ అంట. ఇక్కడ ఇంకా ట్వంటీ టూ రూమే ఉంది. అంటే ఇక్కడ చాలా రూమ్లు ఉన్నాయి, కాకపోతే కొన్ని ఇంకా ఉపయోగాలు లేవు అనమాట. ట్వంటీ టూకి దారి ఇటు, ట్వంటీ త్రీ అంటే ఇదే twenty two room, twenty three బయటికి దారి.
ఫాస్ట్గా.
సో అటు నుంచి లోపలికి వెళ్ళేసి ఇటు నుంచి పైనుంచి రావాలి కిందకి. సో ఆ రోజుల్లోనే చూడండి ఇల్లు అయితే ఎంత బాగా కట్టారో. ఒకసారి స్వామివారిని నాటిన చింత చెట్టు అయితే చూడండి. పక్కనే వినాయకుడిని అయితే పెట్టారు. ఇదంతా కూడా అచ్చమాంబ ఇల్లేను.